హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా మీ అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. సో మనకి Vaikunta Ekadashi సందర్భంగా జియాగూడ శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా అయితే కనుక ముస్తాబ్ అయితే చేస్తున్నారు. అలాగే పూలతో అలంకరణ కూడా చేస్తున్నారు. అలాగే Vaikunta Ekadashi సందర్భంగా ఇక్కడ ఏర్పాట్ల గురించి, అలాగే గుడికి సంబంధించిన కొన్ని విషయాలు అయితే మనతో పంచుకోవడానికి అర్చకులైనటువంటి శ్రీనివాస ఆచార్యులు గారు ఉన్నారు. కొన్ని విషయాలు అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే స్వామి.
జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు మనకి జియాగూడ రంగనాథ స్వామి ఆలయం అంటేనే ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రేపు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి, అలాగే జనాలు ఆ దేవుణ్ణి దర్శించుకోవడానికి లక్షల మంది వస్తున్నారనేసి తెలుస్తుంది.
అవును,
వీళ్ళకి ఏర్పాట్లు సదుపాయాలు అనేవి ఎలా ఉన్నాయి మీరు చెప్తారా స్వామి?
ఈ ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. ఈ దేవాలయంలో గత ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు పైబడి వైకుంఠపురం తలపించే విధంగా, వైకుంఠపురాన్ని మనలో మననం చేసుకునే విధంగా స్వామివారు ఇక్కడ కొలువై, అంటే ఇక్కడ సేవలు అందుకుంటున్నారు. దానికి భక్తుల సహకారం, ప్రభుత్వాల సహకారం, మరి పోలీ పోలీసు ఉన్నతాధికారుల సహకారం, ఇక్కడ లోకల్ ఉన్నటువంటి జనాల సహకారం, అందరి సహకారం ద్వారా ఈ యొక్క ఆనందకరమైనటువంటి వాతావరణంలో స్వామివారి వేయించేసి అందరికీ ఆశీస్సులు అందజేస్తున్నారు.
ఇప్పుడు మనకి లక్షల మంది వస్తున్నారు జనాలు. మనకి దర్శనం ఎంతో లేట్ అవుతుందనేసి కూడా అనుకుంటారు. సో దర్శనం తొందరగా అవ్వాలి ఈ లక్షల మందికి అని అంటే ఎలాంటి ఏర్పాట్లు అనేవి ఇక్కడ జరుగుతున్నాయి?
ఇక్కడ ప్రభుత్వ సహకారాలతోటి, పోలీసు ఉన్న వాళ్ళ సహకారాలతోటి ఎవరికి ఇబ్బంది కాకుండా బారికేడ్లు కట్టి సకాలంటే సక్రమంగా దర్శనం చేసుకోవడానికి ఎవరికి ఇబ్బంది కాకుండా తోపుసులాటలు లేకుండా వివిధ రకాలైనటువంటి ఆర్ వైద్య సదుపాయాలతో పాటు వాటర్ బోర్డ్స్ వాళ్ళ సహకారంతో, మున్సిపల్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని అయితే మేము గొప్పగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ అందరి సహకారం కూడా ఉంది.
ఓకే.
ముఖ్యంగా పెరుమాళ అనుగ్రహం ఉంది కాబట్టి జనాలు తండోపతండాలుగా వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ పట్టణాల నుంచి, వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి రావడం, స్వామివారిని దర్శించుకోవడం, వారి యొక్క అనుగ్రహాన్ని పొందడం జరుగుతుంది.
అవును. ఓకే.
ఇక్కడ ముఖ్యంగా విశేషంగా ఏంటంటే ఈ కోవెల కోనేరుపై నిర్మింపబడినటువంటి కోవెల.
ఓకే.
మనకి కావేరీ నదీ తీరం ఒడ్డున శ్రీరంగడు ఎలా వెలిసి ఉన్నాడో ఇక్కడ అదే విధంగా కోనేరు పైన శ్రీరంగడు వెలిసి ఉన్నాడు. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గలటువంటి ఈ దేవాలయానికి దినదినమందు శుక్లపక్ష చంద్రుని వల్లే అభివృద్ధి చెందినట్టు ప్రతి సంవత్సరం ఒక్కొక్క పర్యాయము ఒక్కొక్క విధంగా అలంకరణ, పుష్పాలంకరణ, పూల ఫలాలంకరణ, మంచి లైటింగ్స్ తోటి దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి పూలు, పండ్లు వీటన్నిటితో కూడా బ్రహ్మాండంగా అలంకారం చేసి మరి స్వామివారు వైకుంఠంలో ఉన్నారు, మేము వైకుంఠానికి వచ్చాము అన్నటువంటి ఫీలింగ్ కలిగే విధంగా ఏర్పాట్లు ఇక్కడ అందరి సహ పూర్ణ సహాయ సహకారాలతోటి వైభవంగా జరుగుతున్నాయి.
ఓకే. ఓకే.
మరి ముఖ్యంగా ఇక్కడ ఈ స్వామివారిని ఎవరు ఏ విధమైనటువంటి వేడుకలు కోరుకున్నా వారు కోరుకున్న కోరికలన్నీ స్వామివారి అనుగ్రహంతో తప్పకుండా తక్కువ సమయంలోనే వారికి అనుగ్రహం పొందడం జరుగుతుంది.
ఓకే.
ఈ ఈ రకంగా ఈ ఈ దేవాలయానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత మా పూర్వీకుల నుంచి వచ్చినటువంటి చరిత్ర ఉంది దీనికి. ఆ పూర్వీకుల నుంచి వచ్చిన చరిత్ర ఈరోజు ఈ విధంగా అభివృద్ధి చెందడానికి, మరి రంగరంగ వైభవంగా పేరొందడానికి ముఖ్యంగా శృంగారం శేషాచార్యులు, శృంగారం శ్రీనివాస, శృంగారం తిరువెంగళాచార్యులు, శృంగారం బద్రీనాథాచార్యులు, మా వంశస్థులందరూ కష్టపడి ఈ గొప్పగా ఈ యొక్క అలంకరణ, ఈ యొక్క ఆలయానికి ఒక వైభవం. ఈ ఆలయంలో కూర్చుంటే మనకి ఇంకా వేరే ఎక్కడికి పోవడం మనసు అనిపించదు.
వేరే చోటికి వెళ్ళాలనిపించదు.
అలాంటి వాతావరణాన్ని ఇక్కడ అందరి సంపూర్ణ సహాయ సహకారాలతోటి చాలామంది శ్రమ ఓర్చి ఇక్కడ వివిధ వివిధ రకాలైనటువంటి అనుభూతులతోటి వారి వారి ఆనందాన్ని ఈ స్వామివారి రూపంలో ఇక్కడ వారు కైంకర్య రూపంలో చేసుకొని రాత్రి పగలను లేకుండా కొన్ని వందల మంది పోలీసు ఉన్నతాధికారులు, మరి పోలీసు వాళ్ళు, అదేవిధంగా శానిటరీ స్టాఫ్, తర్వాత సీవరేజ్ వాళ్ళు, రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కొన్ని వందలాది మంది ఇక్కడ పనిచేస్తూ ఆలయానికి ఒక రూపాన్ని, ఆలయంలో ఒక ఆధ్యాత్మిక చింతనను, ఆధ్యాత్మిక భావాలు కలిగే విధంగా ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకే. ఓకే.
మరి తోపుసలాట లేకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా బారికేడ్స్ నిర్మించడం జరిగింది. పోలీస్ వాళ్ళ పోలీసు ఉన్నతాధికారుల సంపూర్ణ సహాయసహకారంతో క్యూ సిస్టమ్ని కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా సక్రమంగా దర్శనం చేసుకోవడానికి స అన్ని రకాలైనటువంటి మేము కూడా భక్తులతో మమ్మల్ని సహకరించండి, స్వామివారిని ఆనందంగా మీరు దర్శించుకోండి, ఇబ్బంది పడకుండా దర్శించుకోండి.
అవును. హ్మ్.
వైకుంఠంలో వెళ్ళినప్పుడు మనం ఆ వైకుంఠం ఎట్లా ఉంటుందో మనం ఇక్కడే కనిపిస్తుంది కాబట్టి ఆ అనుభూతిని పొందుదాం, స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం అన్నటువంటి ఆలోచనతో అందరూ కూడా ఉండాలి.
అవును. <chuckles> అవును.
ఆ రోజంతా కూడా మనం శ్రీమన్నారాయణ యొక్క అనుగ్రహం కోసం వారినే నామస్మరణ చేస్తూ మరి వారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయాలి.
నామస్మరణ చే ఓకే. ఓకే. స్వామి, ఇప్పుడు ఒక ఇప్పుడు Vaikunta Ekadashi అంటే మన హిందువులందరికీ ఒక పెద్ద పండగ లాంటిది. ఈ పండగకు ఎందుకంత ప్రాముఖ్యత ఉంది? ఈ స్పెషల్‌గా మనం ఏం ఎందుకు ఇంత మీనింగ్ అనేది ఉంది వైకుంఠ ఏకాదశికి చెప్తారా మీరు?
వైకుంఠ ఏకాదశికి ఒక చరిత్ర అంటే ఒక చిన్న స్టోరీ ఉంది దీనికి.
హ్మ్.
అనంతాసురుడు అనేటువంటి రాక్షసుడు ఋషులను, మహర్షులను, వేద బ్రాహ్మణులను, మరి దేవతలను నానా రకాలైనటువంటి ఇబ్బంది పెట్టి వాళ్ళకి నిద్రాహారాలు లేకుండా, వాళ్ళ కంటి కునుకు లేకుండా వాళ్ళని హింసిస్తూ రకరకాలుగా ఇబ్బంది పెడుతుండేవాడు.
హ్మ్.
ఇవన్నీ గ్రహించినటువంటి వాళ్ళు, బాధపడ్డ వాళ్ళందరూ కూడా ఒక సెక్యూర్ని కోల్పోతున్నాం మేము అన్నటువంటి భావంతో వాళ్ళంతా ఏం చేస్తారంటే శ్రీమన్నారాయణమూర్తి దగ్గర పోయి, నాయనా ఈ వీడితో మేము భరించలేక ఉన్నాము, సో మాకు రక్షణ కావాలి, మమ్మల్ని రక్షించండి, లేదా మేము కూడా ఇబ్బంది పడుతున్నాం, దయచేసి మమ్మల్ని రక్షణ కావాలని చెప్పేసి శ్రీమన్నారాయణమూర్తిని వేడుకోగా వారు అభయం ఇస్తారు, నేను వాడితో మీకు ఇబ్బంది లేకుండా నేను మిమ్మల్ని కాపాడుతానని చెప్పి చెప్పడం జరుగుతుంది. తద్వారా ఆయన ఆ అనంతాసురుడికి ముర్రా అనేటువంటి నామకరణం కూడా ఉంది. ఆ వాడితో ఆయన ముందు చెప్పి చూస్తాడు, లేదా తర్వాత యుద్ధం చేస్తాడు. యుద్ధంలో అలసిపోయి విశ్రాంతి తీసుకునే సమయంలో మళ్ళీ ఈ మురా అనే అనంతర అనంతాసురుడు రాక్షసుడు మళ్ళీ స్వామివారిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తే వాడిని ఇబ్బంది పెట్టకుండా ఉండడానికి ఆయన ఒక మాయాశక్తిని తయారు చేసి ఆ శక్తి ఈరోజు ఏకాదశిని వారే నామకరణం చేయడం జరిగింది.
ఓకే.
ఆ శక్తి స్వామివారిని ఇబ్బంది పెట్టకుండా ఆ శక్తే మురాతో యుద్ధం చేసి వారిని సంహరించిన తర్వాత స్వామివారు లేచి చూసేసరికి మురా సంహరించబడి ఉన్నాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఈ మాయాశక్తిని ఎవరైతే సృష్టించాడో శ్రీమన్నారాయణమూర్తి ఆమె నిలబడింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆయన మెచ్చుకోలుగా ఉండి, అమ్మ నీ పేరు ఈ రోజు నుంచి ఏకాదశి అని చెప్పి నామకరణం చేసి, ఈ ఈ ఏకాదశి రోజు నిన్ను ఎవరైతే స్మరిస్తారో, ఎవరైతే చూస్తారో, ఎవరైతే నేను నీ అనుగ్రహం కోసం ఆరాటపడతారో వారందరికీ నీ ద్వారా, అంటే ఏకాదశి అనేటువంటి నామం ద్వారా వారికి కోరిన కోరికలు నెరవేరాలి, ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలిగి ఉండాలి అన్నటువంటి భావాలతోటి ఆ వరాలను కొన్ని స్వామివారికి ఇవ్వ ఆయన స్వామివారు వారికి ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ విధంగా జరిగిన తర్వాత ఆనంద సమయంలో ఉండగా శ్రీమన్నారాయణమూర్తి గరుడ వాహనంపై ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరికీ, మహర్షులకందరికీ కూడా ఆ రోజు ఈ ఏకాదశి పర్వదినంన, వైకుంఠ ఏకాదశి పర్వదినంన అందరికీ దర్శనమిచ్చి వారు కోరుకున్న కోరికలని నెరవేర్చి వారికి ఉన్నటువంటి ఆర్థిక, మానసిక, శారీరక ఇబ్బందులు తొలగిపోయే విధంగా అనుగ్రహించి ఉంటారు. కాబట్టి దీన్ని మోక్ష ఏకాదశి అని కూడా అనడం జరుగుతుంది. ఈ వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత అదే అమ్మ.
Okay. Thank you very much స్వామి, చాలా చక్కగా వివరించారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్.
సో చూసారు కదండి, వైకుంఠ ఏకాదశి ఎందుకంత ప్రాముఖ్యత చెందిందో ఇప్పుడు మనం మనం తెలుసుకున్నాము. అలాగే మీ అందరికీ కూడా వన్స్ అగైన్ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఆ రంగనాథుని ఆశీస్సులు, ఆ శ్రీనివాసుని ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ జియాగూడలో ఉన్న శ్రీ రంగనాథ స్వామి ఆలయాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి తీరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.